ప్రైజ్ లార్డ్. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడు దేవుడు దీవించును గాక. చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయం మందు దేవుని మాటలో జ్ఞానందమండి. ఇజ్రాయేల్ గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై వచనం. దీంట్లోనూ దేవుడు రక్షణ గురించి ఏ రకంగా మనకు సూటిగా మాట్లాడుతున్నాడో వివరిద్దామండి మాటలో.
కావున ప్రభువైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను దుఃఖపరచని నీతిమంతుని మనస్సును అబద్ధములచేత మీరు దుఃఖింపజేయుదురు, దుర్మార్గులు తమ దుష్ప్రవర్తన విడిచి తమ ప్రాణములను రక్షించు కొనకుండ మీరు వారిని ధైర్యపరతురు గనుక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమల రాజా, కృపల తండ్రి, సర్వోన్నతుడు, మహోన్నతుడా, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయం ఉంది నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్టు, నీ ప్రేమ గల మాటలు జ్ఞాపకం చేసుకున్నట్టు జ్ఞాపకం చేసుకున్నట్టు చక్కని అవకాశం ఇచ్చిన స్తోత్రం తండ్రి. తండ్రి, ఈ వాక్యం ద్వారా అనేక మంది అనేక మంది రక్షించబడాలి దేవ. తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల పట్ల నీ ప్రేమ, నీ కృప, నీ కాపుదల కలిగజేసి గొప్ప శక్తిని దయచేతండి. అపురూపమైన ప్రేమ వాళ్ళు కలిగజేసి గొప్ప శక్తిని దయచేతండి. యేసయ్యా వందనాలు. నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటే పరలోకనాథుడైన యేసుక్రీస్తు నామమున బతిమలకిని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి నేను చదువుతున్నాను ఇదే మాట. యెజ్రెయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై అధ్యాయం. కావున ప్రభువును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని, దుఃఖపరిచిన నీతిమంతుని మనస్సును అబద్ధముల చేత మీరు దుఃఖ దుఃఖింపజేయుదురు. దుర్మార్గులు తమ దుష్ట ప్రవర్తన విడిచి తమ ప్రాణములను రక్షణ కొనుగ కొనకుండా మీరు వారిని ధైర్యపరిచితురు కనుక. స్తోత్రం. ఎంత గొప్ప మాట అంటే, దుర్మార్గుల గురించి అంటే మనం రక్షించ రక్షించబడాలంటే దుర్మార్గుల గురించి మన చుట్టూ ఉన్నారు దుర్మార్గులు, మన చుట్టే నివసించుతున్నారు. వాళ్ళ పట్ల మనం రక్షించబడాలంటే ఏ రంగా రక్షించబడాలి? మన మన ప్రేమ గల మాటలో దేవుడు మనకి ఏర్పరిచిన మాటలో ఆయనకి చెప్పాలండి. ఆయన చెప్తే పరిశుద్ధాత్మ దేవుడు ఏ రకంగా ఉన్నాడో, మన భూమి మీద ఎంతకాలం జీవించగలుగుతాము మానవుడా, మనము కొద్ది కాలమే నిత్య నిత్య జీవ నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మనం నివసించాలి అంటే వాళ్ళు కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు ఆయన మాటలో. దేవునికి వ్యతిరేకంగా ఎంతమంది తిరుగుతున్నారండి లోకంలో? దేవునికి వ్యతిరేకంగా ఎంతమంది తిరుగుతున్నారు, ఎంతమంది జీవిస్తున్నారు? దుర్మార్గులు అనేక మంది చోట్ల అనేక మంది విధముగా ఉన్నారు. చూసారు ఇప్పుడు లోకం ఏ రక ఏ రకంగా జీవితం చూసారా? లోకం ఏ రకంగా జీవిస్తుందనో భయంకరమైన లోకంలో మనం ఉన్నాం. భయంకరమైన లోకంలోను ఇటు చూసిన దుర్మార్గమే, ఇటు చూసిన నరహత్యకులు, ఇటు చూసిన దొంగతనాలు, ఇటు చూసిన పాపమే పాపం పాపమే. అంతగా దేవుడు మన మన గురించి ఏ రకంగా మాట్లాడుతావా? ఈ దుర్మార్గం గురించి మనం రక్షించబడాలంట, ఈ దుర్మార్గం నుంచి మనం తప్పించబడాలంట. అందుకే పాపం మీద భూమి మీద ఒక్కడైనా లేడు, నీతిమంతుడు ఒక్కడైనా లేడు, పరిశుద్ధుడు ఒక్కడైనా లేడు. ఆ మాట దేంట్లో ఉంటుందో తెలిసిన రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుందన్నమాట. మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుందన్నమాట. ఆ మాట కూడా ఒకసారి ఎవరంతా చూడండి మీకు. అదిగో చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం చూడండి. దాంట్లో ఏ రకంగా రాసి పెట్టిన చూడండి.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెదకువాడెవడును లేడు.
అవును, చూసారండి, నీతిమంతుడు ఒక్కడునూ లేడంట. నీతిమంతుడు ఒక్కడునూ లేడు, గ్రహించిన వాడు ఒక్కడైనా లేడు, దేవుని వెతికేవాడు ఒక్కడైనా లేడు. ఎవరున్నారండి చెప్పండి? ఉన్నారా ఎవరన్నా? దేవుని మాటలు చెప్దామంటే బాబు ఇలా కాదురా నాయన, దేవుని ప్రేమ ఇలా ఉంటుంది, ఆయన శాశ్వత ప్రేమ ఇలా ఉంటుంది, ఆయన నిత్య ప్రేమ ఇలా ఉంటుంది, యుగ యుగములకు పిల్లల పిల్లల తరంతం ప్రేమ ఇలా ఉంటుందిరా నాయన అంటే ఏంట్రండి ఏంట్రా ఆ ప్రేమకి దూరం అయిపోయి సాతాను ప్రేమ ఏ రకంగా ఉంటుంది? సాతాను ప్రేమ కొద్ది మనకి ఊపిరి ఉన్నంత వరకు సాతాను ప్రేమ, ఆ ఊపిరి అయిపోయిన తర్వాత మన ప్రాణం తీసేసిన తర్వాత సాతాను ప్రేమ ఏ రకంగా తీసుకెళ్తుంది? ఆ నరకానికి తీసుకెళ్తుంది మనల్ని. ఆ నరకానికి తీసుకెళ్తుంది. ఆయన ప్రేమ ఏ రకంగా కూడా తెలుసా? సాతాను ప్రేమ మరీ ఘోరమైన ప్రేమ అది. దేవుని ప్రేమ అపురూపమైన ప్రేమ, నిత్యలంకలం నిత్యలంకం నిత్యకలకలమైన ప్రేమ ఆయన ప్రేమ, గొప్ప అద్భుతమైన ప్రేమ. ఆ ప్రేమను పొందుకోవాలంటే మనము ఈ పాపాన్ని విడిచిపెట్టి ఆయన సన్నిధిలో నివసిస్తే గొప్ప దీవెనలు మనకే నిండైన దీవు దీవెనలు మన మన వెంట ఉంటాయండి. మన పిల్లల చుట్టూ, మన పిల్లల పిల్లల చుట్టూ దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడండి. నా యందు నువ్వు ఎప్పుడైతే తిరుగుతావో నీ యందు నేను దీవెనలతో నింపబడి ఉంటాను. దానియేలు వలె, యోబు వలె, సౌలు వలె నిన్ను మార్చి అలా మార్చినట్టు నిన్ను కూడా నేను మారుతాను. వాళ్ళకి దేవుడు అన్నట్టు నీ కూడా దేవుడిని ఉంటాను అని దేవుడు పరిశుద్ధాత్మ మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఈ లోకానికి అందరికీ పరిశుద్ధాత్ముడు దేవుడు ప్రతి ఒక్కరు రక్షించబడాలనే ఆయన కోరిక. ఆయన కోరిక. నీతిమంతుడు ఒక్కడు లేడు ఈ భూమి మీద. ఎవడున్నారు చెప్పండి నీతిమంతులు? ఒక్క ఎవరైనా ఉన్నారు అసలు నీతిమంతులు? అందరు పరి అందరు పాపం చేసిన వాళ్ళే. పాపం చేసిన వాళ్ళే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ప్రేమను వెతికి ఆయన ప్రేమతో ఆయన ఆయన సన్నిధిలో ప్రేమను పొందుకుని ఆయన సాక్ష్య రూపం ద్వారా ఆయన రక్తం ద్వారా కడగబడి మనము ఆ పాపాన్ని విడిచిపెట్టి దేవుని ప్రేమను వెతకటకు మనకు మనము ఇలా ఆయన ప్రేమ ఎంతో మధురమైనది కనుక ఆయన ప్రేమను వెతకడం కోసం దేవుడు మనకి చక్కని అవకాశం ఇచ్చాడండి. ఆ అవకాశం మనం ఎందుకు వినియో వినియోగించుకోకూడదా చెప్పండి? ఆయన ప్రేమ ఇంత అద్భుతమైన ప్రేమ కదా. ఆయన ప్రేమ కని ఎరగని ప్రేమ, కని ఎరగని ప్రేమ, ఊహించని ప్రేమ. ఆ ప్రేమను మనం వెతికితే కనుక మన చుట్టూ, మన గుడారం చుట్టూ కంచి వేస్తాడంటండి ఆయన. మన గుడారం చుట్టూ అంటే కంచి వేస్తాడట. ఆ కంచి ముందు ఆ సాతానుడు మన దగ్గరికి రాలేడండి, రాలేడు.
ఆ గొప్ప ప్రేమ అయింది. ఆ అగ్ని చుట్టూ మన చుట్టూ కంచి వేసినప్పుడు ఎప్పుడైతే మనం దేవుని భక్తిలో ఉన్నామో, దేవుని ప్రేమలో ఎదిగి ఉన్నామో, దేవుని శక్తి ముందు ఎదిగి ఉన్నామో, అప్పుడే దేవుడు మన ముందు గొప్ప అద్భుతమైన మేలు దాచిపెట్టించాడు ఆయన పరలోక రాజ్యంలోను. గొప్ప మేలులు, ఊహించని మేలులు, కని ఎరగని మేలులు. ఆ ఆయన ప్రేమ అంత అద్భుతమైన ప్రేమ భూమి మీద మన నరులకే చేసినందుకు ఆయనకు నిజంగా మనకు దేవునికే స్తుతులు స్తోత్రం చెల్లించాలి. ఎందుకంటే ఆయన మహా గొప్ప జ్ఞాని గల దేవుడు. ఆ జ్ఞాని గల దేవుని మనం ఆరాధిస్తే గనక, స్తుతిస్తే గనక, మహిమపరితే గనక గొప్ప అద్భుతమైన కార్యములు నీ చుట్టూ అయితే నీ చుట్టే దీవింతాడండి ఆయన కార్యాలు, ఊహించని కార్యములు. ఆయన కార్యం చేసినప్పుడు అంటే కూడా మనం దేవుని సన్నిధిలో సాక్ష్య రూపంలో చెప్పాలంట. మనం అంత ధైర్యంగా చెప్పలేకపోతున్నాము చెప్పలేకపోతున్నాము. ఆయన కార్యములు, నేను చెప్పిన కార్యములని నా ప్రజల చుట్టూ నా సన్నిధిలో చెప్పు, అనేక మందిలో ఆ సాక్ష్యం ద్వారా రక్షించబడతారు అని దేవుడే సూటిగా మాట్లాడుతున్నాడండి. కానీ మనం ఎక్కడ వినగలుగుతున్నాము ఆ మాటలు? వినగలుగుతున్నాము? అందుకే నీతిమంతుడు ఒక్కడైనా లేడు, పరిశుద్ధుడు ఒక్కడైనా లేడు అని దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడండి రోమీయులకు రాసిన పత్రికలను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహోగణుడా, మహోన్నతుడా, నీకే స్తుతులు స్తోత్రమయ్యా. అద్భుతకరుడా, ఆలోచనకర్త, దేవాతి దేవ, నీకే స్తుతులు స్తోత్రమయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా, నిన్న నేడు నిరంతరం కాచి కాపాడినవాడా, యుగ యుగములకు తరతరం తరతరములకు కాచి కాపాడుతున్న లోక రక్షకుడా, నీకే స్తుతులు స్తోత్రం తండ్రి నాయన. ఇదిగో ప్రభువా, చక్కని మాటల ద్వారా సూటిగా మాతో మాట్లాడినందుకు స్తోత్రం అయ్యా తండ్రి నాయన. నీతిమంతుడు ఒక్కడే లేడని మమ్మల్ని జ్ఞానించుటకు గొప్ప కృపనిచ్చింది స్తోత్రం తండ్రి. అవును ప్రభు, ఈ భూమి మీద ఒక్కడునే లేడు నాయన తండ్రి. నీతిమంతుడు పరిశుద్ధులు ఒక్కరైనా లేరు తండ్రి నాయన. అందరూ పాపం చేసిన వాళ్ళు ప్రభు తండ్రి, పాపం కొరకు కదా ప్రభు నువ్వు ప్రాణం పెట్టి తిరిగి లేచిన గొప్ప శక్తిమంతుడు తండ్రి. మా కొరకు కదా నాయన తండ్రి శిలువలో రక్తము కార్చినైనా అనేక మంది విధములుగా ఇది నా శరీర రక్తమని తండ్రి ప్రభు, నా రక్తము ద్వారా అందరూ రక్షించబడాలి. నన్ను జ్ఞాపకం చేసుకునే ప్రతి ఒక్కరు నా రొట్టు ద్వారా గొప్ప శక్తిని పొందాలని ప్రభు నాయన, నీ కృప ద్వారా, నీ మహిమ ద్వారా, నీ ఆత్మ ద్వారా కదా నాయన తండ్రి. హేసయ్యా, నీవు లేకపోతే ఏమైదు ప్రభా తండ్రి. ఆ భయంకరమైన అగ్ని గుండంలో నశించిపోతుంది దేవా. హేసయ్యా, హేసయ్యా, మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన గొప్ప దేవుడా స్తోత్రం తండ్రి. సర్వలోకానికి వెలుగున్నవాడా స్తోత్రం తండ్రి. అనేక మంది కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు తండ్రి నాయన. ప్రతి ఒక్క కుటుంబంలో లేవనెత్తబడిన తండ్రి, ప్రతి ఒక్క కుటుంబం దీవించబడాలి దేవా. ఏసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఆయన ఆయన ఎంతో మంది కృషించిపోతున్నారు దేవా, నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తండ్రి. ఏసయ్యా స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రతి ఒక్క కుటుంబ పట్ల శాంతి సమాధానం దయచే తండ్రి. ఏసయ్యా వందనాలు, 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 వందనాలు తండ్రి. అయినా తండ్రి ఇదిగో ప్రభు, భార్యాభర్తల పట్ల ఐక్యతమైన ప్రేమ, సంతోషం, సమాధానం కలిగజేసే బాధ్యత దయచే తండ్రి. ఏసయ్యా వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి.
మా దేవ, మా లోకానికి వెలుగు ఉన్నవాడ, మా రక్షకుడ, మా విమోచకుడ, నీకే స్తుతులు స్తోత్రమయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా స్తోత్రం తండ్రి. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, నీకే స్తోత్రమయ్యా. వందనాలు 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 తండ్రి. కరుణామయ్య, దయామయ్య, నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. నాయన లోకానికి వెలుగై ఉన్నవాడా స్తోత్రం తండ్రి. పైన ఆకాశం మంది భూమి మధ్య కానీ భూమి కింద కానీ సమస్తాన్ని సృష్టించిన గొప్ప దేవ స్తోత్రం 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 తండ్రి. ఇదిగో ప్రభు, సంతానం లేని వారి కొరకు ఎదురుస్తున్న బిడ్డల పట్ల సంతానం కలిగి గొప్ప శక్తిని దయచే తండ్రి. వేల కొలది లైవ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో తండ్రి, నేను గ్రూప్ కాల్లో కూడా ప్రార్థిస్తున్నారు తండ్రి. అనేక మంది కుటుంబాల హంసల కొరకు, కుటుంబాల బాధల కొరకు, కుటుంబాల దుఃఖము కొరకు, కుటుంబంలో వేదన కొరకు ప్రార్థిస్తున్నా. నీ ప్రేమ, నీ కృప, నీ కాపుదల ప్రతి ఒక్క ప్రార్థన బట్టి జయించే గొప్ప శక్తిని దయచేసి నీకే మహిమ, నీకే ఘనత, నీకే స్తుతులు, నీకే వేలాది స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ నా పరలోకమున నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, మన పరలోకమున యేసుక్రీస్తు కృప మనకు, మన కుటుంబములకు, మన పిల్లల పిల్లల తరాంతరం నిత్యం వెలుగుగా ఉండే గొప్ప కృపను దయచేసి పరిశుద్ధాత్మ నామమున యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless. ప్రేమతో very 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 good morning. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.